ప్రైజ్ the lord అండి. దేవునామాన మీ అందరికీ హృదయపూర్వక శుభాభివందనములు. ఈ దిన వాక్యము యొక్క విశిష్టత నేనేం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, దేవుని యొక్క ఆజ్ఞను వ్యతిరేకించిన మనుషులుకి దేవుడు ఏం చేశాడు బైబిల్ ద్వారా మనము తెలుసుకుందాము. దేవుని యొక్క ఆజ్ఞను వ్యతిరేకించి ఇలా చేయమని చెప్తే అలా చేయకుండా వేరేలాగా చేసినందుకు దేవుడు వారికి అసలు చాలా శిక్ష వేస్తాడు. అంటే వారి జీవితంలో ఇంకా సర్వము కోల్పోయి వారికి జీవితమే లేకుండా అవుతుంది. ఎందుకు దేవుడు ఆ శిక్ష వేశాడు అంటే, 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ నా మాట మీరు గైకొనాలి అంటే దేవుని మాట మనం వినాలి. ఆయన మాట విని దాని ప్రకారం గనక మనము చేస్తే ఖచ్చితంగా దేవుడు మనకి దానికి ప్రతిఫలం ఇస్తాడు. కానీ కొంతమంది వ్యక్తులు ఆ మాటని నిర్లక్ష్యపరిచారు. నిర్లక్ష్యపరచడం వల్ల వారు తమ జీవితాలనే కోల్పోయారు. ఎవరి గురించి మొట్టమొదటిగా నేను చెప్తున్నాను అంటే సౌలు. పాత నిబంధనలో సౌలు, సమూయేలు ప్రవక్త ద్వారా తెలుపబడిన సౌలు, అభిషేకింపబడిన సౌలు ఒక గొప్ప దేశానికి అంటే ఇజ్రాయేలు దేశానికి మొట్టమొదటిగా ఏలిన రాజుని దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు అంటే సౌల్ని దేవుడు ఎన్నుకున్నాడు. సౌలుకి గొప్ప ఆధిక్యత దేవుడిచ్చాడు. ఎక్కడో ఉన్న సౌలుని, మారుమూల ప్రాంతంలో ఉన్న సౌలుని సమూయేలు దగ్గరకు రప్పించి ఆయన యొక్క గాడిదల ద్వారా వాటిని వెతకడానికి వచ్చి సమూయేలుకి ఆ యొక్క రాజుని పరిచయం చేసి అభిషేకించమని చెప్పినప్పుడు సమూయేలు దేవుని చెప్పిన రీతిగా అభిషేకిస్తాడు. అలా అభిషేకించిన సమూయేలు రాజుగా నిలవబడి, అలా అభిషేకింపబడ్డ సౌలు రాజుగా నిలవబడి అనేకమైన గొప్ప కార్యములు, గొప్ప విజయములు దేవుడు ఆయన జీవితంలో చేశాడు. దేవుడు చేసిన రీతిగానే, చెప్పిన రీతిగానే ముందుకు నడిచాడు. కానీ ఒకానొక దగ్గర అమాలేకీయుల దగ్గరికి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆయన దేవుని మాటను కొంత సమయం పక్కన పెట్టాడు. అక్కడ ఏం జరిగిందో మనందరికీ తెలుసు. సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 9వ వచనము నుంచి మనము చదువుకున్నట్లయితే ఆ యొక్క అదంతా కూడా రాయబడి ఉంటుంది. అమాలేకీయుల మీదకి యుద్ధానికి వెళ్ళి ఆ రాజుని పట్టుకొని మంచి మంచి బలముగా మంచిగా ఉన్నవి, కళ్ళకు చూడడానికి ఇంపుగా ఉన్నవన్నిటినీ కూడా పక్కన పెట్టేసి బలహీనంగా ఉన్న వాటిని, కుంటిగా ఉన్న వాటిని ఆయన చంపేస్తాడు. వాటన్నిటినీ కూడా తీసుకొస్తాడు. అప్పుడు ఎవరు చూస్తారు అంటే పరమందున్న దేవుడు సమూయేలు యొక్క చేసిన క్రియను దేవుడు చూసి తన హృదయంలో బాధపడతాడు. నేను వీరికి ఇంత గొప్ప పట్టణాన్ని ఇస్తే, ఇంత మంచి పట్టణాన్ని వీరికి ఇస్తే, వీరు ఈ లోకంలో ఉన్న చిన్న చిన్న వాటి కోసం ఆశపడి నా ఆజ్ఞను మీరారు అని చెప్పి దేవుడు కోపగించుకుంటాడు. వెంటనే సమూయేలుని పంపిస్తాడు. సమూయేలుకి ఒక చక్కని మాట దేవుడు ఏం చెప్తాడో తెలుసా? 11వ వచనము 15, మొదటి సమూయేలు 15వ అధ్యాయము 11వ వచనములో, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను కనుక అతన్ని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నాను. సౌలుని రాజుగా చేసినందుకు దేవుడు పశ్చాత్తాపడ్డాడంట. ఈ దినమున ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నిన్ను దేవుడు ఏ స్థానంలో ఉంచాడు? ఆ స్థానాన్ని నీవు దేవుడిచ్చిన ఆజ్ఞల్ని బట్టి అనుసరిస్తూ నడుస్తున్నావా లేదా? ఒకవేళ కనుక నీవు నడవకపోతే, ఆయన చెప్పిన దానికి వ్యతిరేకంగా నీవు ఉన్న పరిస్థితిని బట్టి నీవు చేస్తే దేవుడు నీ ఎదుట కూడా ఆయన పశ్చాత్తాపడుతున్నాడు. నేను ఎందుకు ఈ బిడ్డను ఈ స్థానంలో నిలబెట్టాను అంటే, ఒక గొప్ప పనిని నీ ద్వారా చేయించాలి అని చెప్పి దేవుడు కోరుకొని నిన్ను నిలవబెట్టాడు. కానీ చిన్న చిన్న ఆశల కోసం, చిన్న చిన్న ఈ లోకంలో ఉన్న ఆనందాల కోసము దేవుని ఆజ్ఞను కొంత సమయము మనము పక్కన పెట్టువారిలాగా ఉంటున్నాము. అలాగ ఉండకూడదు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. సౌలు జీవితంలో దేవుడు ఏం చేశాడో తెలుసా? సమూయేలు కోపం వచ్చి వెంటనే పశ్చాత్తాపడి దేవుడు అంటాడు, ఉదయమున సమూయేలు లేచి సౌలు ఎదుర్కొనుటకు పోగా సౌలు కర్మేలునకు వచ్చి అక్కడ జయసూచకమైన శిలను నిలిపి తిరిగి గిల్గాలునకు పోయెను. సమాచారం వినెను. తరువాత అతడు సౌలు నొద్దకు రాగా సౌలు, యెహోవా వలన నీకు ఆశీర్వాదం కలుగును గాక, యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చితిననగా సమూయేలు, అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులను ఎడ్ల రంకెలను ఎక్కడివి అని అడిగెను.
దేవుని నామంలో జయము పలుకుతున్నాడు. కానీ సమూయేలు అంటాడు, నాకు గొర్రెల శబ్దములు వినపడుతున్నాయి, ఎడ్ల శబ్దములు వినపడుతున్నాయి. సమూయేలు సౌలు చేసిన తప్పుని ఒప్పుకోకుండా వాటిని ఏం చేశాడంట, దాచిపెట్టాడు. ఎక్కడో దాచిపెట్టగలిగాడు. కానీ ఆ తప్పు నుంచి వచ్చిన కేక దాన్ని దాచిపెట్టలేకపోయాడు కదా. కయీను హేబెలు జీవితంలో కూడా అదే కదండి జరిగింది. రక్తము నేల నుంచి మొరపెడుతుంది దేవునికి. రక్తము నేల నుంచి దేవునికి మొరపెడుతుంది కదా. అంత గొప్ప కార్యము. పాపము ఎవరు దాచిపెట్టలేరండి. దాచాను అని నీవు అనుకుంటావు, కానీ ఆ పాపమే నీ మీద సాక్ష్యము పలకబోతా ఉంది. అదే సజీవమైన సాక్ష్యము కదండి. మీ జీవితంలో కూడా ఇలాంటి తప్పులు ఉంటే ఆ దినములలో పాత నిబంధన గ్రంథంలో కఠినమైన శిక్షలు ఉండేవి. కానీ ఇప్పుడు కృపాకాలంలో ఉన్నాం కాబట్టి మనం బ్రతికిపోయాము. అలా అని చెప్పి ప్రతిసారి పాపము చేయకూడదు. పాపము చేస్తే వాక్యము ద్వారా నువ్వు కడగబడి శుద్ధి చేయబడి దాన్ని ఒప్పుకొని దేవుని సన్నిధిలో విడిచిపెట్టగలిగితే నీకు ఉన్నదానికంటే రెట్టింపు దేవుడు ఇవ్వబోతున్నాడు. అయితే ఈ సౌలు ఒప్పుకోలేకపోయాడు. దాన్ని దాచిపెట్టి ఇవన్నీ దేవుని కొరకే తెచ్చాను, దేవుణ్ణి బలి ఇవ్వడానికి తెచ్చాను అని చెప్పి మాట్లాడతాడు. కానీ దేవుడు ఒప్పుకోడు. ఈ క్షణం నుంచి నిన్ను రాజుగా తీసివేసి దావీదుని దేవుడు ఎన్నుకుంటాడు. దావీదు ఒక గొర్రెల కాపరిగా ఉన్న దావీదుని దేవుడు ఎన్నుకుంటాడు. ఈ దినమున నీకున్న యొక్క స్థితిని బట్టి దేవుడు నన్ను నిలవబెట్టాడు అనే దేవుని యందు అతిశయం ఉండొచ్చు. కానీ ఆ అతిశయము దేవుని దగ్గర నుంచి తొలగిపోయింది అతిశయం మనకి రాకూడదు. అలా వచ్చింది అంటే దేవుని నిలవబెట్టాడు కాబట్టి నేను ఏదైనా చేయొచ్చు అని అనుకోకూడదు. అలా చేశావు అంటే ఖచ్చితంగా నువ్వు నశించిపోతావు. చివరికి సౌలు యొక్క కుటుంబం అంతా నశించిపోయింది. ఒక వ్యక్తి మెఫీబోషెతు ఒక వ్యక్తి మాత్రము నిలవబడ్డాడు. అది కూడా కుంటివాడి వలె ఆ యొక్క దావీదు యొక్క బల్ల దగ్గర నిలబడ్డాడు మెఫీబోషెతు. కానీ దావీదుకి ఎంత దయగల మనసు అంటే, సౌలు ప్రతిదినము ప్రతిదినము వెంటాడుతూ వేధిస్తూ ఉన్నా కూడా, సౌలు చేతికి దొరికినా కూడా దావీదు ఏమంటాడంటే, నీ అభిషేకం ఉన్న వ్యక్తిని నేను ముట్టనయ్యా, నీవే తీసివేసుకో, కానీ నేను మాత్రం ఆ వ్యక్తిని నేను ముట్టను అని భయపడిపోతాడు దావీదు. అందుకనే మనకి ఇచ్చిన స్థితిని దేవుణ్ణి బట్టి మనము ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారమై ఉన్నాము. ఆయన ఉండగా ఈ లోకంలో మనకి ఏది కూడా అక్కర్లేదు. ఇంకొక వ్యక్తిని మేము చూపిస్తాను. ఆ వ్యక్తి ఎవరు అంటే కోరాహు. కోరాహు మోషేను ఎదిరించాడు. మోషేను ఎదిరించాడు, కానీ ఆయన అనుకున్నాడు మోషేనే నేను ఎదిరిస్తున్నాను అనుకున్నాడు. కానీ ఆయన దేవుణ్ణి ఎదిరించాడు, దేవుని మాటను ఎదిరించాడు. అందుకని దేవుడు ఏం చేశాడో తెలుసా? కోరాహు కుమారులకి భూమి నోరు తెరుచుకుని వారందరినీ మింగివేసిందంట. ఈ దినమున నీవు ఎవరి కింద ఉంటున్నావో, ఏం చేస్తున్నావో అది నీవు చక్కగా చేయగలగాలి. చేస్తే నమ్మకంగా ఉంటే, వారికి వ్యతిరేకంగా నువ్వు ఉండకుండా నమ్మకంగా ఉంటే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము చేయబోతున్నాడు. ఆమేన్. దేవుని ఆజ్ఞను వ్యతిరేకిస్తే చాలా చాలా కఠినమైన శిక్ష దేవుడు వేశాడు. నశించిపోయారు. వారి తరము వారు అసలు లేరు, నశించిపోయారు. రూబేనీయులు కూడా వారు చాలా పాపం చేశారు దేవుని ఎదుట, వారు నశించిపోయారు. వారు ఏం చేశారండి? రూబేనీయులు వారికి ఇచ్చిన గొప్ప ఆధిక్యతని వారు పోగొట్టుకున్నారు. బైబిల్లో వారి పేరే, వారి యొక్క గోత్రము తుడిచివేయబడింది, రూబేనీ గోత్రం. అందుకనే దేవుని ఆజ్ఞను మనము దాన్ని మర్చిపోవటం కాదు, కానీ దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా మనము చేస్తే చాలా కఠినమైన శిక్ష మన జీవితంలో వస్తుంది. ఈ దినమున నీవు దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా ఏదైనా చేస్తున్నావా? దేవుని ఆజ్ఞ వ్యతిరేకమని కూడా నీకు అది తెలియట్లేదా? చేస్తున్నా కూడా మోకరించు, దేవునికి ప్రార్థించు, దేవుణ్ణి అడుగు, ఇది మంచిదా దేవా, ఇది నేను చేయొచ్చా దేవా, చేయకూడదా దేవా అని దేవుణ్ణి అడిగితే ఖచ్చితంగా దేవుడు నీకు ఒక సమాధానం ఇస్తాడు. దాని ద్వారా నువ్వు ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితంలో దావీదుని దేవుడు ఎలా నిలవబెట్టుకొని వాడుకున్నాడో నిన్ను కూడా దేవుడు నిలవబెట్టుకొని వాడుకోబోతున్నాడు. సౌలు వలె కాదు, కోరహు వలె కాదు, రూబేను గోత్రం వలె కాదు, దావీదు వలె. దావీదు పేరు ఎలాగైతే యేసు పుట్టిన వరకు మారుమోగింది, ఇప్పటికీ కూడా దావీదు పేరు మారుమోగుతుంది. ఎలాగో అంటే దావీదు కుమారుడా అని చెప్పి మనం అందరం చెప్పుకుంటున్నాం కదండి.
అలాగా మన నామము, పేరు మన తరతరములకు స్థిరపరుస్తాడు దేవుడు. దావీదు పేరుని స్థిరపరిచినట్లు, ఇశ్రాయేలు అని యాకోబు పేరుని స్థిరపరిచినట్లు, అలాగే ఇంకా ఎస్తేరుని ఆ యొక్క పరాయి దేశంలో రాణిగా స్థిరపరిచినట్లు, రూతును బోయాజుకు ఇచ్చి గొప్ప కుటుంబంలో గొప్ప వ్యక్తిగా, అలాగే మత్తయి సువార్తలో యేసుక్రీస్తు వంశావళిలో రూతు పేరుని స్థిరపరిచినట్లు ఈ దినమున దేవుడు నీ నామాన్ని, నీ గోత్రాన్ని, నీ కుటుంబాన్ని దేవుడు ఈ సమాజంలో స్థిరపరచబోతున్నాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాము. స్తోత్రము నాయన, పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రము నాయన ప్రభా. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్కరి హృదయంలో నూరంతులుగా ఫలింపు దయచేయండి తండ్రి. అలాగే ప్రభా, ప్రతి ఒక్కరూ ప్రభా నీలో నిలకడగా ఉండి ఆనందించే కృపను భాగ్యం ఇవ్వమని త్వరలో రానయ్యున్న నజరేయుడైన యేసు నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. Sajeeva vaakku అనే మా టీవీ పరిచర్యను, యూట్యూబ్ పరిచర్యను ప్రోత్సహిస్తున్న మీ అందరికీ పేరు పేరు వాసిన దేవుడి పేరిట శుభాభివందనములు. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.